హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను పాస్తా గోంగూర కర్రీ చేయబోతున్నానండి. దీన్నే మ్యాక్రోని అని కూడా అంటారండి. ఇదిగోనండి, ముందుగా పాస్తాని 3 వంతులు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఒక 5 నిమిషాలు పడుతుందండి. వాటర్ వేడి చేసి మరిగే నీటిలో కొద్దిగా ఆయిల్ అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుని అప్పుడు ఈ పాస్తాలను వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా అవసరం లేదండి. ఆల్రెడీ మళ్ళీ కర్రీలో కూడా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. అలాగే 2 ఆనియన్స్, ఒక 2 టమాటాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, గోంగూర ఒక 8 కట్టలు శుభ్రం చేసుకొని అప్పుడు కళాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఈ గోంగూర అలాగే ఒక 2 పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలండి. గోంగూర ఎక్కువసేపు వేగదు, త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయ్యింది. ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ మరియు కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ బాగా వేగాలి. ఆనియన్స్ ఈ విధంగా వేగుతూ ఉండగా ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుంటున్నానండి. ఇదిగోనండి, ఆనియన్స్ అయ్యి బాగా వేగిపోయినాయి. ఈ విధంగా వేగిన తర్వాత నేను టమాటాలు 2 ముందుగానే కట్ చేసి ఉంచుకున్నానండి. ఆ టమాటాలు వేసుకుంటున్నాను. టమాటాలు అనేది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కంపల్సరీ ఏం కాదండి. ఈ టమాటాలను కూడా కొద్దిగా వేగనివ్వాలి. ఈ టమాటాలు వేగుతూ ఉండగానే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నానండి.
ఈ గోంగూర కర్రీలో కొద్దిగా సాల్ట్ అనేది ఎక్కువ పడుతుందండి. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదండి. మార్కెట్లో మంచి గోంగూర కూడా దొరుకుతుంది. మంచి గోంగూర తెచ్చుకుంటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది అందుబాటులో లేదు అనుకుంటే ఇంకా పుల్ల గోంగూరతో కూడా వండుకోవచ్చండి. ఇదిగోనండి, టమాటాలు ఆల్రెడీ మగ్గిపోయినాయి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేసుకుంటున్నాను. ఈ కారం అనేది మసాలా కారం అండి, కూర కారం అంటారు, అది వేసుకుంటున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉడికించి ఉంచుకున్న మ్యాక్రోని వేసుకోవాలండి, పాస్తాని. ఈ విధంగా పాస్తా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మగ్గించి ఉంచుకున్న గోంగూర పేస్ట్ అని వేసుకోవాలి. ఈ గోంగూర పేస్ట్ కొద్దిగా ఇలా తోకల్లా అది ఉండకూడదు అనుకుంటే కనుక మిక్సీలో చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్గా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా తగిలితేనే బాగుంటుంది కదండి గోంగూర అక్కడక్కడ అలాగా. సో దానికోసం నేను మిక్సీలో గ్రైండ్ చేయలేదు. ఈ కర్రీని ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ వేసుకుని బాగా కలుపుకుని ఉడికించుకోవాలండి. ఒకసారి వాటర్ వేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఉప్పు అనేది టేస్ట్ చూసుకోండి, ఎందుకంటే గోంగూరలో కొంచెం ఉప్పు అనేది బాగా ఎక్కువ పడుతుందండి. కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి గోంగూర. ఈ విధంగా మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఇదిగోనండి, వేడివేడిగా పాస్తా గోంగూర కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందులోని పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి పాస్తా అది చాలా ఇష్టం కదండి. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా బాగా తింటారండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please subscribe.